నమస్తే మేడం.
హాయ్ తులసి.
ఎలా ఉన్నారు?
బాగున్నాము.
ఓకే.
నమస్తే అండి. మాది వస్త్రమ్స్, shop number 17, opposite Best Price or Flipkart, Guntur. Shop number 17 A block లో ఉంటుందండి. కొత్తగా చూసే వాళ్ళు కానీ, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు కానీ మీకు చెప్పడం జరుగుతుంది. ₹180 సిల్క్ శారీస్ దగ్గర నుంచి 25,000 పట్టు చీరల వరకు కూడా high selection, strong selection, boutique style, high fancy, లో ఫ్యాన్సీ సిల్క్ శారీస్, అసలు మొత్తం ఐటమ్స్. తర్వాత పెద్దవాళ్ళకి హ్యాండ్లూమ్ శారీస్ కానీ, ప్యాంటింగ్ షర్టింగ్ లో కూడా డిజిటల్, తర్వాత ఫ్యాషన్ ప్రింట్స్ ఉంటాయండి. రెడీమేడ్ కాదు, షూటింగ్ షర్టింగ్స్. ఆ తర్వాత పంచలు, లుంగీలు, దుప్పట్లు ఇవన్నీ కామన్ గా ఉంటాయి. సో అయితే ఇవాళ ఫెస్టివల్ కలెక్షన్ లో చాలా మోడల్స్ వచ్చాయి. కొన్ని సెలెక్టివ్ ఐటమ్, కొన్ని చెప్పటం పెట్టడం జరుగుతుంది. సో ఇందులో లక్ష బుట్టిలో కతాన్ డిజైనర్. ఇది వచ్చేసి మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ దాకా కూడా బుట్టీస్ వస్తాయి. చాలా soft, light weight, smooth designer and rich పళ్ళు అండ్ రిచ్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
ఇదిగోండి, బిగ్ బార్డర్ వచ్చింది కదా.
Yes.
ఇదిగో ఎండింగ్ పళ్ళునా అండ్ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను.
ఓకే ఓకే మొత్తం కూడా మనకి లక్ష బుట్టి, సిల్వర్ బుట్టి అయితే వచ్చేస్తుంది అనమాట. మొత్తము బ్లౌజ్.
బ్లౌజ్. బ్లౌజ్ దగ్గర నుంచి కూడా మనకు వచ్చేసి
మనకు వచ్చేస్తుంది. అంటే మనకి ప్లెయిన్ రాకుండా మొత్తం కూడా మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలా బుట్టి అయితే వస్తుంది.
థ్రెడ్ వీవింగ్ కూడా ఉంటుంది.
థ్రెడ్ వీవింగ్
ఏమి పట్టేయటం ఉండదు. Smooth, rough and tough, washable. Wash చేసుకుంటే లాంగ్ లైఫ్ ఉంటుంది.
Colour chart?
Colour chart వచ్చేప్పటికి నేను మీకు నేరేడు నావీ బ్లూ కి మెరూన్ కలర్ బార్డర్ చూపించాను. అండ్ గుడ్ గ్రీన్ కి magenta pink and purple colour కి dark peacock blue and chilli red కి కూడా గ్రీన్ కలర్ అండ్ ఎమరాల్డ్ పచ్చ గ్రీన్ కి maroon colour and royal blue కి పింక్ కలర్. అన్ని యాజ్ యూజువల్ అలానే రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తుంది. ఇది సింగిల్ ప్రైస్ 850.
850.
సింగిల్ తీసుకునే వాళ్ళకి 850 అండి. సెట్ వైజ్ వాళ్ళు వస్త్రమ్స్ ని కాంటాక్ట్.
ఓకే.
నెక్స్ట్ ఐటమ్ స్వాతి పట్టు. స్వాతి పట్టులో కూడా త్రీ కలర్స్ వచ్చాయి, అట్రాక్టివ్ కలర్ కాంబినేషన్. మంచి ఎమరాల్డ్ గ్రీన్ కి నెమలి పింఛం బ్లూ అండ్ రాణి కలర్ కూడా కాదు, ఇది గులాం కలర్.
గులాం రోజ్. అవును.
దానికి కూడా blue colour and royal blue కి నెమలి పింఛం బ్లూ అండ్ వైట్ కి సీ గ్రీన్.
భలే ఉంది కదా?
చాలా బాగుంది. గ్రీన్ కి కూడా royal blue and Anand blue కూడా రాయల్ బ్లూ. ఒకటి ఓపెన్ చేద్దామా?
Sure వదినా.
ఇది స్వాతి పట్టు, సన్న డిజైన్, చెక్కు డిజైన్ వచ్చింది. అద్దరిపోతుంది, స్మూత్ గా ఉంది. ఆ తర్వాత ఇది సాఫ్ట్ అంత ఇదిగా కాదు కానీ కొంచెం స్టిఫ్ క్వాలిటీ, కానీ చాలా రిచ్ గా రాయల్ లుక్ గా ఉంది కదా.
ఓకే ఓకే
ఇది బ్యాక్ సైడ్ అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి వేవ్ డిజైనర్.
Wave designer.
దగ్గరికి తీ.
అవునవును.
ఓకే. అండ్ చాలా బాగుంది.
మామిడి పిందెల డిజైన్ వచ్చింది.
అదే అందుకే బ్లౌజ్ డిజైన్ స్పెషల్ గా వచ్చింది అంటున్నాను.
అండ్ అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది అనమాట. అండ్ ఇక్కడ శారీ మొత్తం కూడా మనకి ఇట్లా ఆకులో మనకి మామిడి పిందె డిజైన్ అయితే ఇచ్చేసారండి. అండ్ మొత్తం కూడా మనకి కాపర్ బుట్టి అయితే వస్తుంది.
రాయల్ లుక్ గా ఉంది కదా.
అవును.
సో ఇది మనకి సింగిల్ తీసుకునే వాళ్ళకి కేవలం ₹890.
₹890.
సెట్ వైజ్ వాళ్ళు మళ్ళీ కాంటాక్ట్ చేయాలి. నెక్స్ట్ ఐటమ్ రాస్బెర్రీ పట్టు. ఇంకా స్పెషల్స్ అన్నమాట. ఇవన్నీ కూడా మీనాకారి వర్క్ వస్తుంది. తులసి, ఇది ప్యూర్ బెనారస్ పట్టులో నేను ఒక వీడియో వాచ్ చేశాను. 12,000 లో వచ్చింది డిజైన్.
ఓకే ఓకే, ప్యూర్ బెనారస్ పట్టులో.
నేను చూపిస్తాను కూడా. ప్యూర్ బెనారస్, లేటెస్ట్ బెనారస్ పట్టు శారీస్ అని యూట్యూబ్ లో ఒక వీడియోలో వాచ్ చేశాను అనమాట.
Okay okay
సో ఆ ప్యాటర్న్ తెప్పిమన్నాను ఇన్ని. సో ఆ ప్యాటర్న్ మనకి రీజనబుల్ ప్రైస్ లో
okay okay. సో మనకి సార్ అనేది రీసెంట్ గా ఈ ప్యాటర్న్ అనేది చూసి చెప్పించడం అయితే జరిగిందనమాట.
బాగా ఇప్పుడు అవును చాలా బాగుంటుంది. క్రాస్ లైన్స్ మీనాకారి వర్క్ వస్తుంది.
Okay okay.
ఇందులో మనకి కలర్ చార్ట్ కూడా చాలా బాగా 11 కలర్స్ వచ్చాయి. ఇందులో మంచి కాజు కలర్, దీని మీద చక్కగా మీనా కలర్ తోటి ఎంత ట్రెండీగా ఉందో చూడు డిజైన్, అసలు అదిరిపోద్ది.
Wow.
నేను ఓపెన్ చేస్తాను.
అంటే ఇది నాకు కొంచెం డిఫరెంట్ గా తలంబ్రాల శారీ లాగా అనుకోవచ్చు, అలా ఉంటుంది.
ఇది మళ్ళీ మీడియం, ఈ కలర్ అంటే అలా ఉంటుంది. ఆ మీడియం సైజ్ బార్డర్ తోటి వచ్చింది. so navy blue కి కూడా మంచి టొమాటో రెడ్ కలర్ బార్డర్ and కనకాంబరం కలర్ కి maroon colour and rose pink కి మంచి dark navy blue colour and emerald green కి కూడా navy blue colour and dark tomato red కి మెరూన్ కలర్ అండ్ పెసరపచ్చ గ్రీన్ కి కూడా మెరూన్ కలర్, అదిరిపోయింది.
Navy blue, కనకాంబరం కలర్ కి maroon. wow. ఎస్, బా భలే ఉంది అసలు.
నేవీ బ్లూ కి pink colour, sea green కి కూడా blue colour and Anand blue colour కి కూడా నేవీ బ్లూ కలర్ కదా, navy blue and bottle green కి థిక్ రెడ్ కలర్.
Wow, super. Yes, blue colour, violet colour. I think navy blue, bottle green కి బా సూపర్ ఉన్నాయి కలర్స్ అన్ని కూడా.
ఒకసారి ఓపెన్ చేస్తే మనకి ఎలా వస్తుంది ఇది వద్దా?
ఈ అన్ని కలర్స్ ఏ కాకుండా కొంచెం డిఫరెంట్ కలర్ అనేది ఓపెన్ చేద్దాము.
ఓకే,
సో ఇది చాలా బాగుంది అసలు. మనం బార్డర్ లో చూసుకుంటే రియల్ గులాబీలా ఉంది.
అంటే వాళ్ళకి కనిపిస్తుందా డిజైన్?
సూపర్ కనిపిస్తుంది.
పెసరపచ్చ గ్రీన్ అండి. శారీ మొత్తం కూడా ఇట్లా క్రాస్ లైన్స్ తో మీనాకారి వర్క్ వస్తుంది, రాస్బెర్రీ పట్టు.
ఇలా రాస్బెర్రీ అన్నమాట మనకి.
ఆ తర్వాత బ్యాక్ సైడ్ మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ కటింగ్ వచ్చింది.
ఎస్ ఎస్ ఎస్.
దేనికి పట్టేయదు, గుచ్చుకోదు, చాలా స్మూత్ గా ఉంటుంది, లైట్ వెయిట్ గా ఉంటుంది. అండ్ పళ్ళు కూడా మీనాకారి పళ్ళు వచ్చింది.
బాబా అవును, ఎంత బాగుంది అసలు.
చూడండి ఎంత బాగుందో, ఎంత లైట్ వెయిట్ గా ఉందోనండి, అస్సలు మొద్దు బరువు ఉండదు,
అవును, ఎంత వాష్ చేసినా కూడా ఇదే ఫ్యాబ్రిక్ ఇలానే ఉంటుంది, లైట్ వెయిట్ గా ఉంటుంది.
ఉంటుంది. చక్కగా వాష్ చేసుకోవచ్చు. డాటెడ్ బ్లౌజ్, బ్లౌజ్ ప్రింట్ కూడా దగ్గరికి తీ తులసి,
ఎస్ ఎస్ వదినా బా, అంటే పిరమిడ్ టైప్ లో.
చాలా బాగుంది, చాలా అఫీషియల్ గా ఉంది. సో ఇప్పుడు మనం శారీ మొత్తం కూడా చూసేద్దాము.
ఎస్, ఇదిగోండి. సో మనకి ప్రైస్ ఎలా పడుతుంది ఇది?
చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి ప్రైస్ 2000ది కేవలం 1350 రూపాయలు.
ఇది మనకి రిటైల్ ప్రైజా?
Retail price 1350.
1300. Okay
And resellers ఈ మీనాకారి క్రాస్ లైన్స్ కావాలన్న వాళ్ళు రాస్బెర్రీ పట్టు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి.
okay, 1350 rupees for retailers అండి. సెట్ వైజ్ గా కావాలన్న వాళ్ళు చక్కగా కాంటాక్ట్ అయితే మీకు ప్రైస్ అనేది మెన్షన్ చేయడం జరుగుతుంది.
Next item sugar stones and mirrors వచ్చి ఆ బార్డర్ లో షిబోరి షేడెడ్ వచ్చింది.
Okay okay
ఇప్పుడు దాకా ఏంటంటే పైన షిబోరి షేడెడ్ వచ్చి కింద మామూలుగా వచ్చింది. ఇది వెరైటీగా వచ్చింది, చాలా డిఫరెంట్ గా ఉంది డిజైన్.
okay okay
ఇందులో 8 కలర్ చార్ట్ తులసి. కలర్స్ ఎక్స్ప్లెనేషన్ కి వెళ్ళిపోదాం. మంచి pink colour, దానికి green colour shibori design.
okay okay okay.
And తర్వాత వచ్చేసి మంచి చామంతి ఎల్లో కలర్, దానికి రత్నావళి blue and parrot green కి pink colour And orange కి కాపర్ సల్ఫేట్ బ్లూ అండ్ టర్కిష్ బ్లూ కి ఎల్లో కలర్, ఆరెంజ్ కి కాపర్ సల్ఫేట్ బ్లూ లో ఇది డార్క్ అండ్ గ్రే కి పింక్ అండ్ బ్లూ కి ఆరెంజ్.
Yes, pink colour. అవును. ఎస్, యా, అవును, పింక్. ఎస్, ఓకే.
ఒకటి ఓపెన్ చేద్దాం.
సో ఒక శారీ అనేది ఓపెన్ పిక్ అయితే చూద్దాం. మొత్తం కూడా మనకి స్ప్రే డిజైన్ టైప్ అయితే వచ్చిందండి.
Spray design.
And two sides కూడా ఇట్లా మనకి కట్ బార్డర్ వచ్చేసరికి మొత్తం కూడా స్టోన్ వర్క్ అలానే రియల్ మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట.
కింద
అండ్ శారీ ఓపెన్ పిక్ అయితే చూద్దాం. మనకి పళ్ళు కూడా, అవును, బ్లౌజ్ సేమ్ రన్నింగ్ లోనే మనకి సెల్ఫ్ కాంబినేషన్ వచ్చిందా?
పళ్ళు కూడా వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి అవును.
Yes, okay. So price ఎలా పడుతుంది ఇది?
ఇది సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి ఓన్లీ 520 అండ్ సింగిల్ వాళ్ళకి 10% ఎక్స్ట్రా. దరియా ఫ్యాన్సీ.
దరియా ఫ్యాన్సీ.
ఎంత లైట్ వెయిట్ అంటే తులసి, సూపర్ గా ఉన్నాయి.
Okay.
ఇందులో కలర్ చార్ట్, డిజైన్స్ కొత్తవి. ఫాస్ట్ గా వెళ్ళిపోదాం. మంచి కాపర్ సల్ఫేట్ బ్లూ కి navy blue colour combination, light mustard yellow కి maroon colour, maroon కి గ్రీన్ కలర్, పింక్ కి నెమలి పింఛం కలర్ అండ్ నేవీ బ్లూ కి కూడా emerald green, light slate grey, grey కి చిల్లీ రెడ్, గోవా గ్రీన్ కి పర్పుల్ అండ్ నెమలి పింఛం కలర్ కి కాపర్ సల్ఫేట్ బ్లూ అండ్ మెంతి పసుపుకి మెరూన్ కలర్.
Okay. Maroon colour, grey grey, బా గ్రేకి రెడ్. ఎస్, ఇందాక మనం శారీ అది తీసాము.
ఏది ఓపెన్ చేద్దాం? ఇది ఓపెన్ చేద్దామా? ఇందాక అదే కదా, గ్రీన్ కదా.
ఎల్లో ఎల్లో ఎల్లో
ఎల్లో మీద గోల్డ్ కనిపించదు, కాపర్ కనిపించదు తులసి వీడియోలో, అందుకని.
బాగా కనిపిస్తుంది. అవునా?
ఓకేనా? నెక్స్ట్ ఎల్లో చేద్దాం.
Yes, okay.
బా బా బా, ఒక్కసారి ఫ్యాబ్రిక్ పట్టుకో. ఎంత
సిల్క్ శారీ కన్నా తేలిగ్గుంది అసలు.
చాలా తేలిగ్గా ఉందండి. అలా అని ఇది సాఫ్టీ కాదు, మళ్ళీ చెప్తున్నాను, అన్ని సాఫ్టీ అనుకోకండి.
ఓకే,
ఇది చాలా కొత్తది దరియా పట్టు, అద్భుతంగా ఉంది. అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి బుట్టీస్ వస్తాయి.
బా
శారీ మొత్తం ఓపెన్ చేస్తున్నాను.
ఓకే, హెవీ క్వాలిటీ.
బాబా సూపర్ గా ఉందండి. లైట్ వెయిట్ లో, స్మూత్ లో, డిఫరెంట్ ఐటమ్.
ఎస్,
వస్త్రంస్ లో చాలా మోడల్స్ వచ్చేసాయి. అందుకే దూర ప్రాంతాల వాళ్ళు కూడా వచ్చినా తప్పు లేదు, నష్టం లేదు. పని పెట్టుకొని పని కల్పించుకొని అయినా రండి, ఎందుకంటే ఫెస్టివల్ కలెక్షన్ అదిరిపోతున్నాయి.
అవును.
సో ఈ ఐటమ్ సెట్ వైజ్ తీసుకునే వాళ్ళు మమ్మల్ని సంప్రదించండి. సింగిల్ వాళ్ళకు కూడా ఇవ్వటం జరుగుతుంది. ఇది బయట ఎక్కడైనా మార్కెట్ లో 2000 అండి దరియా పట్టు ఫ్యాన్సీ.
ఓకే, పట్టు ఫ్యాన్సీ
మన వస్త్రంస్ లో కేవలం 1350 రూపాయలు, ఓన్లీ 1350.
1350 రూపాయలు. ఇది రిటైల్ ప్రైజా హోల్సేల్ ప్రైజా?
ఇది retail price.
Retail price.
Craft పట్టు, క్రాఫ్ట్ పట్టులో 8 కలర్ చార్ట్ సూపర్ గా ఉంది.
ఓకే,
ఇది కూడా మొత్తం థ్రెడ్ వీవింగ్ వస్తుంది. నేను అంతా కూడా చూపిస్తాను.
క్రాఫ్ట్ పట్టు.
క్రాఫ్ట్ పట్టు, ఇందులో బాటిల్ గ్రీన్ కలర్ సూపర్ ఉంటది.
ఓకే, బా
ఇది కూడా బచ్చల పండు colour, wine colour and sea green, ఉల్లి పట్టు pink and gold spot mix colour.
అంటే సాఫ్రాన్ కలర్ లాగా బాగుంది.
చాలా బాగుంది కదా, ఎంత బాగుందంటే కింద మొత్తం కూడా ఏనుగు అంబారి, black colour and lemon yellow and pink and pista green.
అవును. And black colour, lemon yellow. Yes, okay.
Okay, A colour open చేద్దాం?
And డిఫరెంట్గా అయితే ఓపెన్ చేద్దాము. సో ఇది
సీ గ్రీనా?
డిఫరెంట్గా అయితే ఓపెన్ చేద్దాం. కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. అండ్ మొత్తం కూడా మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. ఇది ఏంటది నా ఇక్కడ బార్డర్ ఇట్లా ఏనుగంబారి అంటే పల్లకి ఏనుగంబారి లాగానా?
కింద ఇదే ఏనుగు అంబారి. ఇది కూడా అంబారీ డిజైన్ వస్తుంది పైన కూడా మొత్తము. ఇది మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ చేత్తోటి.
ఓకే,
ఇది మొత్తం కూడా వెనకాల కటింగ్ వస్తుంది.
కటింగ్ వస్తుందా?
ఇది ప్రింట్ కాదు, అలా అని జరీ కాదు, మొత్తం కూడా థ్రెడ్ తో మీనా వర్క్ అన్నమాట.
ఓకే ఓకే,
అండ్ డిజైన్ శారీది వచ్చి సన్న మీనా వర్క్, ఎంత బాగుందో చూడు, ఎలా ఉంది తులసి?
బా అంటే మొత్తం ఫ్లోరల్లో సన్న డిజైన్.
ఎంత పనితనం ఉందో. సన్న డిజైన్, మొత్తం craft weaving. Okay.
Yes.
And
blouse ఒక్కసారి చూద్దాము.
మొత్తం సెల్ఫ్ డిజైన్, గ్రీన్ మీద మొత్తం సెల్ఫ్ డిజైన్. ఒకటి దగ్గర చూపించు.
యా, ఎస్, అవును.
సూపర్ గా ఉంది.
అండ్ మొత్తం కూడా మనకి 8 కలర్స్ అయితే వస్తాయండి. 8 కలర్స్ కూడా చూసారు కదా. అండ్ శారీ మొత్తం కూడా ఒకసారి అయితే చూపించేసాము. అండ్ మనకి దీని ప్రైస్ ఎలా ఉంటది?
ఈ క్రాఫ్ట్ పట్టు ప్రైస్ వచ్చేసి మనకి 4000ది కేవలం 2650.
2650 రూపాయలండి. మనం రిటైల్ ప్రైస్ అయితే చెప్పడం జరుగుతుంది. అంటే సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి ఈ ప్రైస్ అయితే ఇస్తామన్నమాట. సో సెట్ లో ఒక 4 కానీ సెట్ మొత్తం తీసుకుంటాము, మాకు హోల్సేల్ రేట్ కావాలండి, ఎలా పడుతుందని ఒక్కసారి కాంటాక్ట్ అయితే మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వటం అయితే జరుగుతుంది. కేవలం 2650 రూపాయలు.
చాలా కొత్త ఐటమ్.
ఓకే.
మెంటోస్ పట్టు.
ఓకే.
ఇందులో 6 కలర్ చార్ట్ వచ్చాయి. ఇది బాగా ట్రెండింగ్ ఇప్పుడు ఈ ఇయర్ కి, చాలా లేటెస్ట్ ఐటమ్.
అంటే 2024 కి ట్రెండింగ్ ఐటమ్ అండి మనకు వచ్చేసరికి. ఓకే.
Pure item.
Okay.
Colours explain చేయలేదు.
మనకి ఓపెన్ చేస్తే అర్థం అవుతుంది కదా మనకి.
ఓపెన్ చేసి కలర్స్ చూపిద్దాం. ఇట్లా పైన వచ్చేసి సీ గ్రీన్,
ఏం ఫ్యాబ్రిక్ ఇది అసలు?
ప్యూర్. ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్స్ లో హై ఫ్యాన్సీ పట్టూస్. అది కూడా రోజ్ మిల్క్ కలర్ బార్డర్ వచ్చింది.
ఓకే ఓకే
శారీ మొత్తం.
బా, ఇది పళ్ళు వస్తుంది.
ఇది వచ్చేసి శారీ ఒకసారి.
బ్లౌజ్. బా. కాదు కాదు, బ్లౌజ్ ఒక్కసారి ఒకసారి లోపలికి వేద్దాం వదిన, అది కొంచెం డిఫరెంట్ గా ఉంది. ఇది మిడిల్లో తీయండి కొంచెం. ఆహా, ఇది వచ్చేసరికి ఏంటి, శారీయా? ఓకే ఓకే, ఇది స్టార్టింగ్.
కాబట్టి
ఇక్కడ నుంచి స్టార్టింగ్ మొత్తం డిజిటల్ అండి మొత్తం కూడాను మనకి. అండ్ చాలా డిఫరెంట్ గా ఉంది.
మొత్తం జరీ వీవింగ్.
బాబా, సూపర్ ఉంది కదా. జెరీ వీవింగ్, మామిడి పిందెల డిజైన్ అండ్ బ్యాక్గ్రౌండ్ అంతా shibori pattern type and digital pattern అయితే వచ్చిందండి. అండ్ వీటిలో కలర్స్ అనేది కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి కాబట్టి మనకి పీసెస్ అనేవి 6 పీసెస్ అయితే ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడాను. అసలు ప్రైస్ కానీ ఎలా పడుతుంది మొత్తం ఇది?
ఒకసారి చూపిస్తాను.
చూపిద్దాము. ఓకే.
ఇందులో ఈ మెంటోస్ పట్టులో ఇప్పుడు ఇది ఒక కలర్ కదా, పింక్ బార్డర్ వచ్చి ఇది ఒకటి నెక్స్ట్ కలర్.
అవును. ఓకే ఓకే అంటే బెన్నీ జార్జెట్ లాగా అనిపిస్తుంది కొంచెం.
కలర్స్ పక్క పక్క Pure fabric.
అవునవును, పిస్తా గ్రీన్, అలానే మనకి లైట్ స్నఫ్ కలర్, అలానే మనకి లెమన్ రే కలర్ అయితే వస్తుందండి. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి అంటే డిఫరెంట్ అవునవును, చిన్న చిన్న చేంజెస్.
చిన్న చేంజెస్.
అంటే మనకి బార్డర్ కింద డిఫరెంట్ గా రావడం అలా వస్తుంది అనమాట.
అవును.
బార్డర్ కలవడం లేదు. అవును.
ఇక్కడ పింక్ వచ్చిందా, ఇక్కడ లావెండర్ వచ్చింది, ఇక్కడ పిస్తా గ్రీన్ వచ్చింది, గ్రీన్ వచ్చింది.
లావెండర్ వచ్చింది. అక్కడ లక్స్ గ్రీన్ వచ్చింది. ఓకే, అది సీ బ్లూ.
పక్క పక్కన పెడితే ఆ డిఫరెన్స్ తెలుస్తుంది.
Okay okay.
And next one కూడా ఇంకో కలర్.
అండ్ ఇది కూడా ఒకసారి చూడండి.
బా, Baby pink.
rose pink.
And
and ఒకసారి కూడా ఇంకోటి చూద్దాం. మొత్తం 6 కలర్స్ అండి మనకి.
యా, డార్క్ పింక్ షేడ్ వచ్చింది కదా. ఎలా పడుతుంది ప్రైస్?
ఇది ప్యూర్ ఐటమ్ 3500ది, మన వస్త్రంస్ లో only 2000.
2000, but retail price అయితే చెప్తున్నాము. హోల్సేల్ కావాలంటే కాంటాక్ట్ అవ్వచ్చు.
అంతే. Next item pure Banaras georgette లో డైమండ్ బుట్టీస్.
ఇందా మనము చూసాం కదా, ఇందా గోల్డ్ బుట్టీస్ టైప్ అయితే చూసాము.
అది మనకి బెంగళూరు ఐటమ్ లాగా, ఇది బెనారస్ జార్జెట్.
బెంగళూరు ఐటమా? ఓకే,
ఆ ఫ్యాబ్రిక్ వేరు, ఈ ఫ్యాబ్రిక్ వేరు. అదిరిపోతున్నాయి కలర్స్ ఎలా ఉన్నాయి తులసి, ఫ్యాబ్రిక్ ఎలా ఉంది, తినే చాలా ఉంది కదా, తినేయాలనిపించేలాగా చాలా క్లాస్ గా ఉంది, తినేయాలనిపిస్తుంది.
అవును, అన్ని కూడా బా. ఎస్, దానికి దీనికి వేరియేషన్ ఉంది. అవునవును, కానీ లుకింగ్ వచ్చేసరికి దానిలాగా అనిపించింది.
ఎంత చాలా మంది చెప్తున్నారు తులసి మీరు డిఫైన్ చేసేది నోరు ఊరుతుంది అలా ఉంది.
ఇందాక ఒక ఆవిడ కూడా వచ్చింది కూడా. అవునవును.
నిజంగా అలానే ఉన్నాయి అవి. ఆ తర్వాత ఇందులో కలర్స్ చూద్దాము.
కలర్స్ అయితే చూద్దాము.
మంచి dark navy blue colour, దాని మీద diamond buttis with rich border, పళ్ళు బ్లౌజ్ కూడా రిచ్ గా వస్తుంది.
Navy blue, బా. Okay,
But dark chilli red colour, chilli red colour with diamond buttis and golden yellow colour with diamond buttis and apple green colour, Baba Baba Baba, and magenta pink colour, slate grey colour.
chilli red colour. Okay, yellow. Yes, wow, magenta pink colour. Yes, అసలు అన్ని colour.
ఏది వదలేదు లేదండి అసలు, ఒక్క Colour కూడా వదిలిపెట్టడానికి లేదు.
Yes,
Bottle green colour and ఇది కూడా మహారాణి పింక్, గులాం మహారాణి pink mix colour.
pink. Yes yes yes.
ఎంత కలర్ఫుల్ గా ఉంది ఐటమ్. ఏది ఓపెన్ చేద్దాం? పళ్ళు blouse navy blue, green.
Okay, green open చేద్దాం.
చాలా సాఫ్ట్ గా ఉంది. దీనికి ఏమి డ్రై వాష్ అవసరంలా, అసలు ఐరన్ కూడా అక్కర్లా, నలిగిపోదు. ఎందుకంటే ఫ్యాబ్రిక్ గుణం చూస్తుంటేనే అర్థమైపోతుంది. అండ్ లాంగ్ పళ్ళు, రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి సెల్ఫ్ బుట్టీస్.
యా,
బాపా ఇక్కడ ఫ్యాబ్రిక్ చూడు అసలు, బ్లౌజ్ ఫ్యాబ్రిక్ బార్డర్ వచ్చింది ఒకసారి కదా, చాలా బాగుంది.
సెల్ఫ్ బుట్టి. ఎస్, మనకి బ్లౌజ్కి హ్యాండ్స్ కూడా బా. ఎస్ ఎస్, అవును.
ప్యూర్ ప్యూర్ ఐటమ్.
శారీ మొత్తం కూడా మీకు ఇట్లా వచ్చేస్తుందండి, డైమండ్ బుట్టి, ఎక్కడ మీకు ఆగేది ఉండదు.
శారీ మొత్తం కూడా డైమండ్ బుట్టి.
వావ్, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసరికి పళ్ళు అయితే వస్తుంది అనమాట. సో మనం ప్రైస్ చెప్దామా?
ఈ ఐటమ్ వచ్చి 2250ది, మన వస్త్రంస్ లో కేవలం 1850, 1850, ఓన్లీ 1850.
1850 రూపాయలు. ఓకే, ఐటమ్ అవునా?
కిచ్చా జలార్ కొత్త ఐటమ్, చాలా బాగుంది. కలర్స్ కూడా బాగున్నాయి. ఇందులో మంచి గ్రీన్ కలర్, కాజు colour, magenta pink and black, black rose pink and golden yellow and కనకాంబరం colour, parrot green and copper sulphate blue.
ఓకే, kaju colour. Yes, బ్లాకేనా? Okay, yellow, కనకాంబరం colour shade. Yes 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 yes, wine.
ఒకటి ఓపెన్ చేద్దామా? ఏది? బచ్చల పండ. ఓకే
బా, గులాబ్ జామున్లా ఉన్నాయి కదా.
బా, గులాబ్ జామ్ డిజైన్ లాగా వచ్చింది.
పళ్ళు.
అండ్ ఇదంతా కూడా పళ్ళు వస్తుంది. బ్లౌజ్. సో శారీ అనేది ఒకసారి ఓపెన్ పిక్ చూడండి. మీకు మొత్తం కూడా సెల్ఫ్ కాంబినేషన్ అయితే ఉంటుందండి. అండ్ మనకి డిజైన్ కూడా చాలా అంటే చాలా కొత్త డిజైన్ అనమాట. అండ్ ఇదంతా కూడా మనకి శారీ ఆల్ ఓవర్ అయితే వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ అయితే ఒక్కసారి లుక్ వేద్దాము. సో బ్లౌజ్ వచ్చేటప్పటికి శారీ మొత్తం కూడా మనకి పళ్ళు అయితే ఈ విధంగా వస్తుందండి.
రన్నింగ్.
అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎలా అయితే ఉంటుందో సేమ్ అలానే బ్లౌజ్ వస్తుంది అనమాట. సో ప్రైస్ ఎలా పడుతుంది ఇది?
ఇది వచ్చేసి ప్రైస్ మనకి 2000 ఓన్లీ 1150.
1150, 1150 రూపాయలండి.
50 రూపాయలు
సెట్ వైజ్ గా కావాలన్న వాళ్ళు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ సెట్ వైజ్ గా సెట్ లో మీరు సగం తీసుకున్నా, సెట్ అంతా తీసుకున్నా కూడా మీరు కాంటాక్ట్ అయితే ప్రైస్ అనేది చెప్పడం జరుగుతుంది. రిటైల్ ప్రైస్ వచ్చేసరికి 1150 రూపాయలు.
అంతే. నెక్స్ట్ ఐటమ్ పలాస పట్టు.
పలాస.
పలాస పట్టులో 8 కలర్ చార్ట్ వచ్చింది. గ్రే కి చిల్లీ రెడ్, డార్క్ వైన్ కి బాటిల్ గ్రీన్, మంచి పింక్ కి navy blue colour, bottle green కి వైన్ కలర్.
ఓకే వదినా. బాబా బాటిల్ గ్రీన్ కి వైలెట్.
బా, ఇది కూడా ఎంత బాగుంది.
బా ఎస్ ఒరిజినల్ హార్లిక్స్ కలర్ కదా.
హార్లిక్స్ కలర్ కదా. నా వట్టి హార్లిక్స్ తినే వాళ్ళకి హార్లిక్స్ కి వైన్ కలర్, పిస్తా గ్రీన్ కి రెడ్ కలర్ అండ్ మెంతి పసుపు గ్రీన్ కలర్. అబ్బాయి ఇది కూడా ఏంటి తులసి, అసలు క్రియేటివిటీ చూడు.
అదే బలపం కలర్ లా ఉంది.
బలపం కరెక్ట్, తినేవే అన్ని. బలపం కలర్ కి రెడ్ కలర్. సో ఒకటి ఓపెన్ చేద్దాం, బలపం కలర్ ఓపెన్ చేద్దామా లేకపోతే హార్లిక్స్ చేద్దామా?
ఎస్ ఎస్
హార్లిక్స్
హార్లిక్స్ బలపం కన్నా హార్లిక్స్ టేస్ట్గా ఉంటుంది.
హార్లిక్స్ కలర్. ఆ డిజైన్ చూడు ఎంత బాగుందో, అది పంజరం డిజైన్ లాగా వచ్చింది తులసి.
ఏది?
చాలా లైట్ వెయిట్ అండి.
ఇది పళ్ళు కదా, పలాస పళ్ళు,
పలాస, పలాస పట్టు విత్ బుట్టీస్ బ్లౌజ్.
పలాస పట్టు కదా. సో పలాస పళ్ళు అంటున్నాను, పలాస పట్టు శారీ అండి. మొత్తం కూడా ఇలా. అవును పంచరం.
పంజరం, పంజరం డిజైన్, పంజరం డిజైన్ చాలా తేలిగ్గా ఉంది, చాలా క్లాస్ గా ఉంది, చాలా అఫీషియల్ గా ఉంది.
ఎస్ ఎస్ బా పట్టు కూడా ఒక సెకండ్ ఏదన్నా పట్టు కూడా ఒక్కోసారి కనిపించేది కదా అసలు ఇలాంటి శారీస్ కడితే.
అవును, చాలా బాగుంది కదా, క్లాస్ కలర్
అవును, అండ్ పళ్ళు కూడా కలర్ చాలా బాగుంది.
చాలా బాగుంది. ఇవన్నీ కూడా అన్ని కలర్స్ కూడా బాగున్నాయి పలాస పట్టు.
సో పలాస పట్టు.
సో ఈ పలాస పట్టు ప్రైస్ వచ్చేసి,
సో ప్రైస్ వచ్చేసరికి
ఈ పలాస పట్టు 2000 మన వస్త్రంస్ లో ఓన్లీ 1350, 1350 రూపాయలు. అండ్ సెట్ వైజ్ వాళ్ళు కాంటాక్ట్.
ఐటమ్ టికా పట్టా.
టిక్కా పట్టు
ఓకే,
కొత్త ఐటమా. టిక్కాలో 11 కలర్ చార్ట్, మంచి yellow colour, tomato red colour, sea green, slate grey, బచ్చల పండు, బాటిల్ గ్రీన్, అది కూడా కొత్త colour, rust orange లో లైట్ కలర్, రత్నావళి బ్లూ, పచ్చిమామిడికాయ గ్రీన్, నేవీ బ్లూ అండ్ ఇది కూడా కనకాంబరం పింక్.
11 కలర్స్ అండి. yes. బా కొత్త colour, rust colour, రత్నావళి blue. Yes, pink, పింక్.
ఒకటి ఓపెన్ చేద్దామా?
ఎల్లో శారీ ఓపెన్ చేద్దాము.
సో టిక్కా పట్టులో ఎల్లో కలర్, దీని మీద మొత్తం కూడా 3 leaves వచ్చాయి తులసి.
ఓకే, డిజైన్ చాలా చిన్న design, 3 leaves
3 leaves ఒక డాలర్ షేప్ లో చాలా బాగా వచ్చింది డిజైనింగ్. అండ్ పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా back side thread weaving cutting వచ్చింది.
back side. Okay ఓకే.
చాలా గ్రాండ్ లుక్ గా ఉంది శారీ. ఒక్కసారి ఓపెన్ చేద్దాం.
చాలా చిన్న చిన్నవి కాబట్టి చాలా బాగుంది చూడటానికి.
చాలా స్మూత్ గా ఉంది. కాశ్మీర్ పట్టు లాగా చాలా స్మూత్ గా ఉంది.
ఓకే.
అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి బాబా బాబా
బా, బ్లౌజా?
ఎలా ఉంది?
అసలు గ్యాప్ లేదు కదా, భలే ఉంది.
చాలా బాగుంది. లోపల ఫోల్డింగ్ కదా, అందుకే ఓపెన్ చేస్తే మళ్ళీ ఫినిషింగ్ పోతుందని చేయలేదు.
అవునవునవును.
ఇలానే సన్న డిజైన్ తో బ్లౌజ్ చాలా బాగా వచ్చింది.
అవునవును.
సో ఈ టిక్కా పట్టు కూడా 2250ది కేవలం 1450, 1450.
1450. అండ్ మొత్తం కూడా మనకి థ్రెడ్ వర్క్ అయితే వస్తుందండి.
ప్యూర్ అన్ని షోరూమ్ ఐటమ్స్ అండి, చాలా ప్యూర్ క్వాలిటీ. ఆ తర్వాత రీజనబుల్ ప్రైస్ లో, ఓకేనా?
ఓకే ఓకే.
ఎవరు మిస్ చేసుకోవద్దు.
మనకి రిటైల్ ప్రైస్ ఎక్కడ చెప్పింది?
1450. అండ్ సెట్ వైజ్ కావాల్సిన వాళ్ళు contact
1400. Okay okay. So set wise గా కావాల్సిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, మీకు ప్రైస్ అనేది వేరియేషన్ ఉంటుందన్నమాట.
ఉంటుంది. చాలా బాగుంటుంది ఐటమ్.
ఓకే.
ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయి, కాకపోతే మనకి ఫెస్టివల్ సీజన్ కదా, సో చుట్టుపక్కల ప్రాంతాల వాళ్ళు లంక కావాలి మాకు హోల్సేల్ అమ్ముకోవటానికి అన్న వాళ్ళు వస్త్రంస్కి విజిట్ చేయండి. ఆ తర్వాత వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. మీకు ఏ కావాలో అవి స్క్రీన్ షాట్స్ తీసి పెట్టి ఆ సెట్స్ వేయమన్నా వేస్తాం జరుగుతుంది. సో నెక్స్ట్ మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Thank you.